కామ్రేడ్ రవన్న తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రవన్న మెమోరియల్ ట్రస్ట్ సెక్రటరీగా కొన్ని విషయాలు నేను మేము ముందు ఉంచదలుచుకున్నా. కామ్రేడ్ రవన్న నాకు అరవై ఏడులో పరిచయము. కామ్రేడ్ రవన్నది పెండిపోలు గ్రామం. ఆ పెండిపోలు గ్రామంలో తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు విరోచితమైన కార్యక్రమాలు చుట్టూ గ్రామాలు కలిపి చేసినాయి. ఆ ప్రభావం మేము కూడా మా మా కుటుంబం కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో మా బాబాయ్ పాల్గొని చనిపోవటం, మా కుటుంబం అంతా జైలుకి వెళ్ళటం. నాకు చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టుగా ఉండాలి, కమ్యూనిస్టుగా నిలబడాలి, ఆదర్శంగా ఉండాలి, అట్టడుగు ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఆనాడే మా అమ్మ చెప్తే అది కలిగింది. అలాగా నాకు ఒకసారి కృష్ణమూర్తి గారు ఖమ్మంలో పరిచయము, అరవై ఏడులో అరవై ఎనిమిదిలో అనుకుంటాను. మా పక్క గ్రామం బత్తుల వెంకటేశ్వరరావు గారు కొక్కరేలో ఒక మీటింగ్ పెట్టాడు. దాంట్లో రవీంద్ర కూడా ఉన్నాడు. ఆ బత్తుల వెంకటేశ్వరరావు గారి మీటింగ్కి వెళ్ళి నేను బాగా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యాను. అక్కడ కా సమావేశం పెట్టి విప్లవోద్యమాన్ని ఎలా నిర్మించాలనేది. ఈ ఖమ్మం జిల్లాలో రవణ చదువుకునేటప్పుడు బ్రాహ్మణ బజార్లో ఉండేవాడు. గుర్రం అచ్చయ్య గారు, అట్లానే నరసింహారావు గారు, కొరివి నరసింహారావు గారు, వడ్డే సత్యనారాయణ, గుర్రం అచ్చయ్య గారు రూమ్మేట్స్ అక్కడ బ్రాహ్మణ బజార్లో. ఆయన చదువుకుంటేనే సిన్సియర్గా చక్కగా ఉద్యమాలు ఎలా నిర్మించాలి, విద్యార్థి ఉద్యమాలు ఎలా ఉండాలి, నిరంతరం ఆయన స్టడీ మరియు కార్యక్రమాలు ఎలా విజయవంతం చేయాలి అనేది ఉంది. ఖమ్మం జిల్లాలో వామపక్ష చాలా చాలా ఎక్కువగా ఉండేది. ఆనాడు సిపిఎం పార్టీ నుంచి విడిపడి నక్సల్బారీ పోరాటం ఇన్స్పిరేషన్తో రవణ ఇటువైపు రావటం జరిగింది. అప్పుడు చారు మజుందార్ లైన్లో రవణ పనిచేశారు. అది కరెక్ట్ కాదు. కొద్ది సంవత్సరాలు పనిచేసిన తర్వాత నేను కోదాడ, నేను తమ్మనే వీరభద్రం గారు కోదాడ రూమ్మేట్స్. అక్కడికి వెళ్ళినప్పుడు మా దగ్గరికి రవణ వచ్చాడు. ఇక్కడ పరిచయంతో అక్కడ షెల్టర్కి వచ్చాడు. అప్పుడు యూజ్ చేయాలి వస్తే ఆయన కూడా మమ్మల్ని కూర్చోబెట్టి గోదావరిలో కూర్చోబెట్టి కొన్ని ఉత్తరాలు అటు ఇటు పంపించేవాడు. అది ఇది. ఆ తర్వాత అతివాదం కరెక్ట్ కాదు, కరెక్ట్గా మాస్ లైను ప్రజా ఉద్యమాన్ని లో మనం భాగస్వాములు కాదు, ప్రజా ఉద్యమాలు సాధించడం ద్వారానే మనం విజయం సాధిస్తాము, ఆత్మరక్షణ కోసం ఏమైనా యూజ్ అయితే అవ్వచ్చు అని చెప్పి ఆనాటి నుంచి బలమైన ఒక నిర్ణయాన్ని తీసుకొని అది ఇంప్లిమెంట్ చేశారు. మరీ ఖమ్మం జిల్లాలో మైదాన ప్రాంతంలో ఒక ఉద్యమం, పటిష్టమైన ఉద్యమం చేయటం కోసం విపరీతమైన కృషి చేశాడు. ఉదాహరణకు పిండిపోలు, తిట్టలపాడు, ఎం వెంకటాయపాలెం, ఏపుకుంట్ల, రామ మన రాజారం ఈ ప్రాంతాల్లో ఒక కేంద్రంగా పెట్టుకొని ఈ గ్రామాల్లో బాగా పనిచేసి ఒక కార్యాచరణ రూపొందించి ఆ గ్రామాలు నేటిగా బలంగా అన్ని పార్టీల యొక్క ఒత్తిడికి తట్టుకొని నిలబడగలిగి ప్రజా ఉద్యమం నిర్మించడానికి రవన్న ప్రధాన కారకుడు. అదేవిధంగా రవన్న మా ఊర్లో బెడద చెన్నయ్య రవన్న కలిసి అరవై ఎనిమిదిలో ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టారు. నాకు అప్పుడు చిన్న పిల్లగాడు, నేను ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఆ మీటింగ్ నిర్వహించాను, నాకేం తెలియదు. అక్కడున్న జనాన్ని అందరినీ పిలిచి మన రవన్న వస్తాడని మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్లో బాగా ఇన్స్పిరేషన్ వచ్చి ఇచ్చాడు. ఆ తర్వాత నిత్యం రవన్నతో సంబంధాలు కొనసాగాయి. కొద్ది కాలం నేను పీడిఎస్ విద్యార్థి ఉద్యమంలో పనిచేశాను అన్న గైడెన్స్ ప్రకారం. అదేవిధంగా రైతాంగ ఉద్యమంలో పనిచేశాను. సర్పంచ్గా సర్పంచుల సంఘంలో కూడా నేను నా కెరియర్ని కొనసాగించడానికి రవణనే నాకు ఆదర్శం. ఎక్కడ నిబద్ధతతో కష్టపడి లక్ష్యం కోసం కృషి చేసే మార్గం ఎలా చేయాలి అనేది ఆయన ఎప్పుడు నాకు ఆదేశించేవాడు. నేను ఎప్పుడు ఆయన్ని నేను ఏం చేసినా, ఈవెన్ నా కుటుంబ విషయంలో కానీ నేనేం చేసినా, నేను ఏ రంగంలో ఉంటావో ఆ రంగంలో నూతనత్వాన్ని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అన్న సూచించేవాడు. ఆయన నా జీవితంలో ఒక మార్గదర్శకంగా, నాకు ఒక మంచి వ్యక్తిగా, నిబద్ధతతో కలిగి ఉండటానికి, ఒక మనిషిగా నిలబడటానికి నాకు ఒక అవకాశం కల్పించాడు అన్న. ఆయన ఒక ఆలోచన విధానం చాలా గొప్పగా ఉండేది. నువ్వు పార్టీ పనిచేస్తే, పార్టీలో పనిచేయలేకపోతే బయట ఉంటే ఎలా ఉండాలి, నువ్వు పార్టీకి అనుబంధంగా ఆశయంగా నలుగురికి ఆదర్శంగా ఎలా ఉండాలి అనే విషయంలో చాలా కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చేవాడు. ఆ గైడెన్స్ తోటే నేను ఇలా చాలా అభివృద్ధి చెందాను. చాలా చక్కగా ప్రజా, నాకు తీరిక టైము ఫిఫ్టీ పర్సెంట్ ప్రజా ఉద్యమాల్లో ఉంటాను, ఫిఫ్టీ పర్సెంట్ నా సొంత జీవితాన్ని నేను గడుపుతూ ఉంటాను, నా నా వ్యాపార రంగాన్ని నేను నడుపుకుంటాను. ఏనాడు పార్టీ కార్య పార్టీని వ్యాపార రంగానికి ఉపయోగించుకోవాలి. కొంతమంది మిత్రులు ద్వేషంతో దుష్ప్రచారాలు చేసి, పార్టీ అంతరంగిక విషయాల్లో దుష్ప్రచారం చేసి చాలా ఇదిగా, ఎందుకంటే బలమైన ఉద్యమంలో ఈ ఖమ్మం ప్రాంతంలో కృష్ణమూర్తి గారు, మేము, అచ్చయ్య గారు, శైల గారు, మేమందరం ఒక సమష్టి కృషి చేసాం. ఇది భరించలేని కొంతమంది దుర్మార్గంగా ప్రచారం చేసి డాక్యుమెంట్లు తీసుకొచ్చారు. అది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు కూడా మనోధైర్యంగా ఉండండి, ఇలాంటి ప్రజల్లో వస్తాయి, మన అభివృద్ధిని చూడలేని చాలామంది దీన్ని మీకు విమర్శిస్తారు, విమర్శలను తట్టుకొని ముందుకు పోయిన వాడే కమ్యూనిస్ట్గా నిలబడగలుగుతాడని చెప్పి ఆదేశించి ఆయన ఉపదేశించడం జరిగింది. అదే లైన్లో ఈనాటికి రేపటి వరకు కూడా, రేపు మా జీవితం ఆఖరి వరకు ఒక కమ్యూనిస్ట్గా బ్రతకాలని ఆయన సూచన మేరకు ప్రజా ఉద్యమాలు ఉండాలని, అందుకోసం రవణ మెమోరియల్ ట్రస్ట్ పెట్టి ఆయన రూమ్మేటు, ఆయన ఇది ఆ దాంట్లో మన అచ్చయ్య గారు చైర్మన్గా, నేను కార్యదర్శిగా, కృష్ణమూర్తి గారు గౌరవ సలహాదారుడిగా ఉన్నాడు. దాని ద్వారా జనరల్ ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి, ఆయన విశాలమైన భావాలను ప్రచారం చేయడానికి ఈ ట్రస్ట్ను ఉపయోగించి శక్తి వంచన లేకుండా కృషి చేసి ఈ సామాజిక స్పృహను కలిగించి సామాజిక చైతన్యాన్ని తీసుకురావడానికి, ప్రజల్లో తీసుకురావడానికి, అట్టడుగు ప్రజల కోసం మేము కష్టపడి పనిచేయటానికి మేము కార్యక్రమం తీసుకున్నాం. పార్టీ వారు పార్టీ కార్యక్రమం నిర్వహిస్తారు, ట్రస్ట్ మాత్రం ఆయన సామాజిక స్ఫూర్తిని, ప్రజా ఉద్యమాలను ఎలా నిర్మించాలా వాటిని అనుసంధానం చేయటం మేము ప్రధానమైన కార్యక్రమం. మరి పార్టీలలో ఆయన మాసలైను మితవాది అయితే అది ఇది అని చెప్పేసి కొంతమంది చెప్పి చీలికలు చేసుకున్నారు. ఆ చీలికలు కూడా ఇవాళ తొమ్మిది సంవత్సరాల తర్వాత రవణ గుర్తొచ్చి వారు కూడా వర్ధంతి జరపడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి రవణ ఆలోచన విధానం వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారా, లేదు మాసలైన కంటిన్యూ చేస్తున్నారా? వాళ్ళకి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకు మరి రండి మాస్ లైన్లోకి వచ్చి ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తున చేద్దాం, ఒకరికి ఒకళ్ళం పోటీగా పెట్టి ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయటం కంటే కూడా ఉద్యమాన్ని సంఘటితం చేద్దాం, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. దయచేసి మీరు కూడా ఆలోచించండి. మీరు రవణ వర్ధంతి నిజంగా మనస్ఫూర్తిగా చేసినట్లయితే తప్పకుండా అందరం కలిసి పనిచేద్దాం, దానికోసం కృషి చేద్దాం, సంఘటిత ఉద్యమాలు చేద్దాం, ముందుకు వెళ్దాం. కానీ దీన్ని విచ్ఛిన్నం చేయడానికి కోసం పాము తన పిల్లలు తను తిన్నట్టు మన పార్టీ వాళ్ళనే మనం మార్చుకొని గందరగోళం చేసుకొని ఉద్యమాన్ని స్ట్రెంగ్తన్ కాకుండా అడ్డుపడటం సరైన పందా కాదు. దయచేసి అందరూ మీరు విప్లవకారులు అందరూ ఆలోచించి మాసులైన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.